Hi friends, welcome to MS Krish Academy. ఈరోజు మ్యాథ్స్లో భాగంగా మనము స్థాన విలువల గురించి తెలుసుకుందాం. సో స్థాన విలువలు అనే టాపిక్లో మనకు స్థానాలు ఏమేమి ఉంటాయండి? ఒకట్లు, పదులు, వందలు, వేలు. సో ఈ స్థాన విలువలు అసలు ఏంటి? స్థాన విలువలు అంటే ఏంటంటే ఏదైనా ఒక నెంబర్కి దానికి ఒక పేరు, మనం ఒక పేరుతో పిలవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 565. సో ఇది ఒక నెంబర్. సో సింగిల్ డిజిట్ నేమ్ మనకు తెలిసి ఇది 5, సో ఇది 6, ఓకేనండి. సో ఇట్లా మనకు సింగిల్ డిజిట్కి నేమ్ అనేది చెప్తాం. మరి డబల్ డిజిట్, త్రిబుల్ డిజిట్ ఇట్లా నెంబర్స్, పెద్ద నెంబర్స్కి మనం పేరు ఏ విధంగా పెడతాం అంటే దాని స్థాన విలువను ఆధారంగా చేసుకొని దాని యొక్క పేరును మనం పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్క నెంబర్కి ఒక స్థానం అనేది ఉంటుంది. అంటే అర్థం ఏంటి? ఒక స్థానంలో కేవలం ఒక్క నెంబర్ మాత్రమే ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వేరు వేరు స్థానాలను తీసుకున్నట్టయితే సో ఇటు రైట్ సైడ్ నుంచి మనం లెక్క పెట్టుకోవాలి. ఇది ఒకట్ల స్థానం, ఇది పదుల స్థానం, ఇది వందల స్థానం. సో తర్వాత ఇంకా వేల స్థానం, తర్వాత 10,000 స్థానం, తర్వాత లక్షల స్థానం, 10 లక్షల స్థానం. ఇట్లా మనకు స్థానాల యొక్క విలువలు అనేటివి ఉన్నాయి. ఇక్కడ ఒకట్ల స్థానంలో 5 ఉంది, పదుల స్థానంలో 6 ఉంది, వందల స్థానంలో 5 ఉంది. కాబట్టి దీనిని ఏమని పిలుస్తాం? 500, 6 పదులు అంటే 60, 5 ఒకట్లు అంటే 5, 565 అనే పేరుతోని పిలుస్తాం. ఈ విధంగా వాటి యొక్క పేర్లు అనేటి మనము వాటి స్థాన విలువల ఆధారంగానే చేసుకుంటాం. సో మనకు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్లో భాగంగా మనకి ఈ స్థాన విలువలు మరియు విస్తరణ రూపాల గురించి ఇవ్వడం జరిగింది. సో విస్తరణ రూపం అంటే ఏంటి ఒకసారి చూద్దాం. విస్తరణ రూపము. సో ఈ విస్తరించి రాయడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక నెంబర్ ఉంది. సో 576 ఉంది అనుకోండి. సో 576 దీన్ని విస్తరించి రాయాలంటే మనకి మూడు రకాలుగా ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్స్లో. సో ఆ మూడు రకాలుగా ఏంటి అంటే ఫస్ట్ దీని యొక్క స్థానాల విలువను బట్టి మనం రాసేద్దాం. అంటే ఇక్కడ ఫస్ట్ 6 వన్స్, ఓకేనా, ప్లస్ 7 టెన్స్ అంటే 70 ప్లస్ సో 5 హండ్రెడ్స్ అంటే 500. సో 500 ప్లస్ 70 ప్లస్ 6. సో ఇట్లా మనము దీని యొక్క స్థానాన్ని విలువలను బట్టి విస్తరించి రాయొచ్చు. దీనినే మరో రకంగా అంటే మనం అక్షరాల రూపంలో 5 వందలు ప్లస్ 7 పదులు ప్లస్ 6 ఒకట్లు ఈ విధంగా కూడా రాయొచ్చు. ఇంకా తర్వాత దీన్ని 5 ఇంటూ 100 ప్లస్ కాబట్టి 100 ప్లస్ 7 ఇంటూ టెన్స్ ప్లస్ కాబట్టి tens plus 6 into ones place కాబట్టి 1. సో ఈ విధంగా మనము మూడు రకాలుగా విస్తరించి రాయడం అనేది జరుగుతుంది మన థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్లో ఇచ్చిన విస్తరణ రూపాలు. సో దీనిపైన మనకు ఎటువంటి క్వశ్చన్ అనేది ఇంతవరకు డిఎస్సిలో రాలేదు, కానీ ఒకసారి తెలిసి ఉంటే బెటర్.
సో అంటే ఇవన్నీ కూడా మనకు ఈ స్థాన విలువల ఆధారంగానే ఈ విధంగా విడదీసి రాస్తాం, దాన్నే విస్తరణ రూపం అని పిలుస్తాం. సో ఈ స్థాన విలువల ఆధారంగా మనకు క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి అంటే ఈ విస్తరణ రూపం తెలియడం వల్ల స్థాన విలువలు చాలా బాగా అర్థమవుతాయి కాబట్టి చెప్పాను. సో ఇక్కడ స్థాన విలువల పైన ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఆ స్థాన విలువల పైన ఇంతకు ముందు గతంలో కూడా క్వశ్చన్స్ వచ్చాయి. సో ఇక్కడ చూడండి, 2378 ఇది ఒక నెంబర్. సో ఈ 2378 అనే నెంబర్లో ఇక్కడ మన క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడంటే ఒకట్ల స్థాన విలువకు మరియు వందల స్థానంలో ఉన్న సంఖ్యల మధ్య భేదం ఎంత? సో ఇట్లాంటి ప్రశ్నలు అడగచ్చు. సో ఒకట్ల స్థాన విలువకు మరియు వందల స్థానంలో ఉన్న సంఖ్యల మధ్య భేదం ఎంత అని అడగచ్చు. సో ఇట్లా అడిగినప్పుడు ఒకట్ల స్థానంలో ఎంత ఉంది? 8 ఉంది. వందల స్థానంలో ఎంత ఉంది? ఇక్కడ 3, అంటే 300 ఉంది. సో ఈ రెండింటి మధ్యలో భేదం అంటే ఏమవుతుంది? మనము తీసివేత చేయాల్సి వస్తుంది. కాబట్టి ఒకట్ల స్థాన విలువకు వందల స్థాన విలువలకు మధ్య ఉన్న భేదం ఎంత, ఇట్లా ఒక నెంబర్ ఇచ్చి అడగొచ్చు. లేదా మరో రకమైన ప్రశ్న ఏ విధంగా రావచ్చు అంటే ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య అంటే ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య పదుల స్థానంలో ఉన్న సంఖ్య, ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యకు పదుల స్థానంలోని సంఖ్య 2 రెట్లు, ఓకేనండి. వందల స్థానంలో ఉన్న సంఖ్య 4 రెట్లు, వేల స్థానంలో ఉన్న సంఖ్య ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యకు సగం అనుకోండి. సో ఇలాంటి ప్రశ్న ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సో ఇక్కడ ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యకు పదుల స్థానంలోని సంఖ్య 2 రెట్లు ఉంటుందట, వందల స్థానంలో ఉన్న సంఖ్య 4 రెట్లు ఉంటుంది, వేల స్థానంలో ఉన్న సంఖ్య ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యకు సగమే ఉంటుందట. సో ఇటువంటి క్వశ్చన్ ఇచ్చి 4 ఆప్షన్స్ ఇస్తాడు, అక్కడ ఉన్న నెంబర్స్ ఇస్తాడు. సో ఆ నెంబర్స్ ఇచ్చినప్పుడు మనము ఆ 4 నెంబర్స్, ఆ 4 ఆప్షన్స్లో ఏది కరెక్ట్గా ఈ కండిషన్స్ని ఫాలో అవుతుందో అది చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలంటే ఫస్ట్ ఇక్కడ ఎన్ని స్థానాలు ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి. మనకి ఎన్ని స్థానాలు ఉన్నాయండి? ఒకట్లు, పదులు, వందలు, వేలు అంటే 4 స్థానాలు ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ మనము 4 స్థానాలను తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒకట్లు, పదులు, వందలు, వేలు. కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఇలా చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఒక స్థానంలో ఒక్క నెంబరే రాయాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి ఒకట్ల స్థానం కాదు ఇట్లా 10 ఇట్లా రాస్తే అది తప్పు అయిపోతుంది. సో ఒక స్థానంలో సింగిల్ డిజిట్ మాత్రమే ఉండాలి, ఒక సంఖ్య కాదు, ఒక డిజిట్ మాత్రమే ఉండాలి. ఇక్కడ మనం ఒకట్ల స్థానంలో ఏ సంఖ్య ఉందో మనకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ 2 ఉంది అనుకుందాం.
ఇక్కడ పదుల స్థానంలో ఏ సంఖ్య ఉంటుంది? పదుల స్థానంలో 2 రెట్లు అంటే 2 2 are 4. వందల స్థానంలో 4 రెట్లు ఉన్నది అంటే 2 4 are 8. వేల స్థానంలో ఒకట్ల స్థానంలోని సంఖ్యలో సగం, ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య 2 కాబట్టి 2లో సగం ఎంత అవుతుంది? 1. ఆ 1 అనేది వేల స్థానంలో ఉంటుంది. సో ఆ యొక్క నెంబర్ ఎంత వస్తుంది? 1842 అంటే 1842. సో ఇట్లాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనము ఈ విధంగా స్థాన విలువలు రాసుకొని ఒక్కొక్క డిజిట్ రాసుకుంటే బెటర్. ఇక మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఏమని ఇస్తారంటే ఒకట్ల స్థానం ఇచ్చిన తర్వాత పదుల స్థానమే ఇవ్వాలి అనేది ఏం లేదు కదా, కొంచెం వందల స్థానాన్ని ఫస్ట్ ఇచ్చి, అంటే ఇక్కడ వందల స్థానంలో ఉన్న సంఖ్య 2 రెట్లనిచ్చి, వేల స్థానంలో ఉన్న సంఖ్య 4 రెట్లనిచ్చి తర్వాత పదుల స్థానం ఇవ్వచ్చు. అంటే ఈ మనకు నెక్స్ట్ డిజిట్ ఇక్కడనే రాసుకోవాలనేది ఏం లేదు. సో మన క్వశ్చన్లో అటు ఇటు అయితే మనం వందల స్థానం అన్నప్పుడు వందల దగ్గరనే రాసుకోవాలి, ఇట్లా కన్ఫ్యూజ్ అవ్వద్దు. వేల స్థానం అన్నప్పుడు వేల స్థానమే రాసుకోవాలి, పదుల స్థానం కండిషన్ ఏదో దాన్ని చూసుకొని పదుల స్థానం రాసుకోవాలి. సో ఈ వర్డ్స్ అనేది మనము మిస్ చేసుకొని డైరెక్ట్ వరుసగా ఇట్లా రాసుకుంటే మనకు తప్పు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయకండి. ఇక ఒకట్ల స్థానంలో సగం అని ఇట్లా ఇచ్చిన, లేదా పదుల స్థానం గురించి కూడా అడగచ్చు. పదుల స్థానం బేస్ చేసుకొని కూడా పదుల స్థానానికి కంటే ఒకట్ల స్థానం అనేది సగం ఉంటుంది, లేదా ఒక రెట్లు ఉంటుంది, 2 రెట్లు ఉంటుంది. ఇట్లా మనకు పదుల స్థానాన్ని బేస్ చేసుకొని అయినా వందల స్థానాన్ని బేస్ చేసుకొని అయినా మిగతా వాటి యొక్క కండిషన్స్ను చెప్పొచ్చు. సో ఇట్లా ఇచ్చినప్పుడు ఇట్లా ఎప్పుడైనా సగం అన్నాడు అనుకోండి, సగం అన్న ఇప్పుడు రెండు ఒకట్ల స్థానంలో 2 ఉంది. సో ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్యకు వేల స్థానంలో ఉన్న సంఖ్య సగము అని అన్నాడు అంటే అర్థం ఏంటిది? మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏదైతే సగం అని అన్నాడో ఆ సంఖ్య సరి సంఖ్య అయి ఉంటుంది. ఓకేనా? సింపుల్. ఎందుకంటే బేసి సంఖ్యను మనం సగం చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 3 కానీ 5 కానీ ఉందనుకోండి, సో దీన్ని సగం చేసి రాయలేము. కాబట్టి ఇక్కడ ఏ సంఖ్యనైనా సగం అని అంటే అక్కడ సరి సంఖ్య ఉంటుంది. సో ఆప్షన్స్లో సరి సంఖ్య మాత్రం ఒక్కటే ఉందనుకో, ఒక ఆప్షన్కి మాత్రమే ఉందనుకో, మనం వెంటనే చూసేసి పెట్టవచ్చు, సో ఆన్సర్ పెట్టేయచ్చు. కాబట్టి సో అట్లా మనం కొన్ని టెక్నిక్స్ యూజ్ చేసుకుని కూడా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. ఇక మరొక విధంగా ఏమిస్తుంటే సేమ్ నెంబర్స్ వస్తాయి. ఒక్కొక్కసారి ఏమైతే అంటే 1727. సో ఇదొక నెంబర్ ఇచ్చిన అనుకోండి. సో ఈ నెంబర్కి ఇచ్చి 7 యొక్క స్థాన విలువల మధ్య భేదం ఎంత, స్థాన విలువల భేదం ఎంత అని అడుగుతాడు. సో ఇక్కడ 7 యొక్క స్థాన విలువల భేదం ఎంత అని అడిగినప్పుడు మనకు 7 అనేటి 2 ఉన్నాయి. సో రెండింటి యొక్క స్థాన విలువల మధ్యలో భేదం అని అంటే ఏం చేయాలని చెప్పిన గత క్లాస్లో భేదం తేడా అనేది మైనస్ గుర్తు. ఓకేనా అండి? సో భేదం అన్నా తేడా అన్నా ఎంత తక్కువ అన్నా ఎంత ఎక్కువ అని వచ్చినా కూడా అక్కడ మైనస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, తీసివేత చేయాలి. సో ఇక్కడ సబ్స్ట్రాక్షన్ చేయాలి కాబట్టి ఫస్ట్ 7 యొక్క స్థాన విలువలు రాసుకోవాలి. సో ఈ రెండు ఏడుల యొక్క స్థాన విలువలు రాసుకున్నట్టయితే సో ఈ మొదటి ఏడుది 7 ఒకట్లు 7 ఇది దీని యొక్క స్థానంలో ఒకట్ల స్థానంలో ఉంది. సో తర్వాత పదులు వందల స్థానంలో మరొక 7 ఉంది. సో ఈ వందల స్థానంలో 7 ఉంది కాబట్టి ఇది 7 వందలు. సో ఈ రెండింటి మధ్యలో భేదం ఎంత అన్నాడు. సో పెద్ద నెంబర్ 700 కాబట్టి 700 మైనస్ 7. సో మనకు 693 అనేది ఆన్సర్ వస్తుంది. సో ఇట్లా మనము ఈ రెండు సంఖ్యల యొక్క భేదాన్ని మనం కనుక్కోవచ్చు. లేదు మరొక ప్రశ్న ఇచ్చాడు, ఈ 7 యొక్క స్థాన విలువల మధ్యలో లబ్ధం ఎంత అని అడగవచ్చు. సో లబ్ధం అంటే అర్థం ఏంటిదంటే ఇంటూ, సో గుణకారం. సో లబ్ధం అనే పదానికి అర్థము గుణకారం. సో గుణకారం అనేది తెలిసి ఉండాలి, ఎందుకంటే టర్మినాలజీ కూడా మనకు ఐడియా లేక చిన్న చిన్న విషయాలు మనం మార్క్ కోల్పోవచ్చు. సో 7 యొక్క స్థాన విలువల లబ్ధం ఎంత అని. సో 7 యొక్క స్థాన విలువల లబ్ధం ఎంత అంటే ఇక్కడ 7 ఉంది, ఇక్కడ 700 ఉంది. సో ఈ రెండింటిని మనము లబ్ధం చేయాల్సి ఉంటుంది. సో లబ్ధం చేయాలంటే ఇట్లాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు జీరోలు ఉన్నాయి అనుకోండి. సో జీరోలు ఉన్నప్పుడు మనం ఇట్లా వేసుకొని ఇట్లా చేయాల్సిన అవసరం లేదు. సో దీనికి సింపుల్గా నేను చెప్పేస్తాను, ఓన్లీ జీరోలు ఉన్నప్పుడు మాత్రమే, వేరే నెంబర్స్ ఉండొద్దు. సో జీరోలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ జీరోలు యాజ్ it ఈజ్గా అలాగే రాసుకోవాలి, ఈ మిగతా దాన్ని గుణించాలి. 7 ఏళ్ళు 49. సో అంతే, సింపుల్గా అయిపోయింది. కాబట్టి ఇట్లా జీరోలు ఉన్నప్పుడు మనం చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ వాటిని మాత్రమే రాసుకుంటే అయిపోతుంది. ఇక ఇదే క్వశ్చన్ పైన 7 యొక్క స్థాన విలువల మొత్తం ఎంత అని అడిగింది అనుకోండి. మొత్తం అంటే మీకు తెలుసు కదండి, మొత్తం అన్నా కలపడం అన్నా జమ చేయడం అన్నా. సో ఇట్లా మొత్తం అంటే మనకు అర్థం ఏంటంటే ప్లస్. సో కాబట్టి మనం ఏం చేయాలి, ప్లస్ చేయాలి. సో 7 యొక్క స్థాన విలువల యొక్క మొత్తం ఎంత అంటే ఈ 7 అనేది 7. సో ఈ 7కు అర్థం ఎంత, 700. సో ఈ వీటి యొక్క మొత్తం. సో కూడికలో మనం చిన్న సంఖ్య పైన రాసిన పెద్ద సంఖ్య పైన రాసినా పెద్ద తేడా లేదు ఎట్లా. కానీ మనం ఎక్కడ రాసుకోవాలి అంటే ఒకట్ల స్థానం, ఇది ఒక్కటే సంఖ్య ఉంది కాబట్టి దీన్ని ఒకట్ల స్థానంకి ఎదురుగానే రాసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా అయితే పెద్ద సంఖ్య పైన రాసుకుంటాం, చిన్న సంఖ్యను ఇటు రాసుకుంటాం, అంతేనా? సో ఒకవేళ ఇక్కడ రాశారనుకోండి మీకు మొత్తం ఆన్సర్ అనేది తప్పైపోతుంది. ఎప్పుడు కానీ ఒకట్ల స్థానం కిందనే రాసుకోవాలి. ఒకవేళ దీంట్లో రెండు సంఖ్యలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఒకట్ల స్థానము పదుల స్థానం కాబట్టి ఒకట్ల స్థానం పదుల స్థానం. ఒకవేళ మూడు సంఖ్యలు ఉంటే అప్పుడు ఒకట్ల స్థానం పదుల స్థానం వందల స్థానంది కూడా వందల స్థానంకి ఎదురుగా రాసుకోవచ్చు. కాబట్టి స్థాన విలువలు మారకుండా రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. లెక్కల్లో మనము పెద్ద పెద్ద లెక్కలన్నీ చేసి సింప్లిఫికేషన్ చేసినప్పుడు చాలా మిస్టేక్స్ జరుగుతాయి. సో అది మనకు ఆన్సర్ మొత్తం వచ్చు, కానీ లాస్ట్ స్టెప్ ఒకటి తప్పేసుకొని మనం మార్క్స్ పొడగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అట్లాంటి మిస్టేక్స్ అనేటివి జరగకూడదు అంటే మనకు చిన్న విషయాలైనా కూడా క్లారిటీగా తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ఒకట్ల స్థానం పదుల స్థానం వందల స్థానం ఉన్నాయి అనుకోండి. సో ఈ ఒకట్ల స్థానము పదుల స్థానం, ఫర్ ఎగ్జాంపుల్ వీటిని ఇప్పుడు టమాటాలు మిరపకాయలు అనుకుందాం. సో ఒకట్ల స్థానము ఇవి టమాటాలు. సో టమాటాలు ఏమేయాలి, ఇవి కూడా టమాటాలే వేయాలి. అంటే ఒకట్ల స్థానము ఒకట్ల స్థానం సేమ్ అవే వేయాలి. సో ఈ మిరపకాయల్లో మిరపకాయలు మాత్రమే వేయాలి. అంటే పదుల స్థానంలో పదుల స్థానంకి సంబంధించినవి మాత్రమే వేయాలి. ఒకవేళ ఈ 27 ఇక్కడ రాసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతాయి, ఈ టమాటాలు అనేవి ఇక్కడ ఉండాల్సినవి మిరపకాయల్లోకి వచ్చినాయి. సో అంటే వాటిని మనం కలిపి పూర్తిగా లెక్క పెట్టలేము. సో మనకు టమాటాలు టమాటాలు మిరపకాయలు మిరపకాయలు సమానంగా ఉన్నప్పుడు మాత్రమే వాటన్నిటిని కౌంట్ చేసి లెక్క పెట్టగలుగుతాం. కాబట్టి అట్లా మనకు ఒకట్ల స్థానం పదుల స్థానం అనేటి పదుల స్థానానికి సంబంధించిన పదుల స్థానంలో, ఒకట్ల స్థానానికి సంబంధించిన ఒకట్ల, వందల స్థానానికి సంబంధించిన వందల స్థానంలో ఉంచుకొని అప్పుడు మనం లెక్క చేయాల్సి ఉంటుంది. సో ఒకటి ఉంటే అది ఒకట్ల స్థానమే అన్నట్టు, రెండు ఉంటే ఒకట్ల స్థానం పదుల స్థానం రెండు ఉన్నట్టు, మూడు ఉంటే వందల స్థానం వరకు కూడా ఉన్నట్టు. ఇక ఇదే ప్రశ్నని 7 యొక్క స్థాన విలువల మధ్య ఏంటి? 7 యొక్క స్థాన విలువల మధ్య భాగహారం కూడా అడగవచ్చు. సో భాగహారాన్ని చేయమంటే, అంటే వాటిని డివైడ్ చేయమంటే మనం ఏం చేస్తాం? 707. So 700 are 7. So 100 అనేది ఆన్సర్ వస్తుంది. సో ఇట్లా మనకు క్వశ్చన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మనకు స్థాన విలువలు ఇవ్వకుండా క్వశ్చన్ అడిగినప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ పదుల స్థానం ఉందనుకోండి, ఈ పదుల స్థానాన్ని బేస్ చేసుకొని అడగచ్చు. ఏమని? పదుల స్థానంలో 2 ఉంది అని ఇచ్చేసిండు అనుకుందాం. పదుల స్థానంలో 2 ఉంది, ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య పదుల స్థానానికి 3 రెట్లు అన్నాడు అనుకోండి. అప్పుడు ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య ఏమవుతుంది? పదుల స్థానానికి 3 రెట్లు కాబట్టి 2 ఇంటూ 3, 2 3 6 అవుతుంది. వందల స్థానంలో ఉన్న సంఖ్య పదుల స్థానానికి 4 రెట్లు అన్నాడు అనుకోండి. అప్పుడు పదుల స్థానం 2 కాబట్టి వందల స్థానం 4 2 8 అవుతుంది. వేల స్థానంలో ఉన్న సంఖ్య పదుల స్థానానికి 10 రెట్లు అన్నాడు అనుకోండి. అప్పుడు 10 2 20 అనేది వస్తుందా? రాదు. సో అట్లాంటి క్వశ్చన్ అనేది రాంగ్ అవుతుంది. సో అట్లా ఇవ్వకపోవచ్చు. ఓకేనండి. సో ఇట్లా ఎందుకంటే 10 అనేది ఒకే చోట మనం రాయలేము. సో ఇక్కడ 0 రాసుకోవాల్సి వస్తుంది, ఇక్కడ 1 రాసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ 10,000 స్థానం అనేది వస్తుంది అక్కడ. ఓకేనా? సో అట్లా మనం ఒక క్వశ్చన్లో ఒక స్థానంలో ఒక డిజిట్ మాత్రమే రాయాల్సి ఉంటుంది. మన క్వశ్చన్ ఇచ్చిన కండిషన్స్ని బట్టి ఆ నెంబర్ అనేది ఎంత అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే స్థాన విలువల మధ్యల భేదం అన్న, లేదా స్థాన విలువల మధ్య మొత్తం, స్థాన విలువల మధ్య లబ్ధం, సో ఇట్లాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు మనం చేయాలి. అలాగే స్థాన విలువలకు సంబంధించి విస్తరణ రూపం గురించి కూడా చెప్పుకున్నాం కదా. ఆ విస్తరణ రూపం మనకు అర్థమైతే ఈజీగా స్థాన విలువలు అనేటివి చేస్తాం. సో మనందరం భాగాహారం చేసినప్పుడు మనకు ఎందుకు తీసివేయాలి అని కూడా ఇక్కడ ఎందుకు తీసివేయాలి అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. సో దానికి ఎందుకు తీసివేయాలి అంటే మన దగ్గర 30 ఉన్నాయి, నలుగురు వ్యక్తులకు పంచాలి. సో నలుగురు వ్యక్తులకు పంచాల్సి వచ్చినప్పుడు ఈ 30లో సో చూడండి ఒకసారి, ఇక్కడ నలుగురు వ్యక్తులు ఉన్నారనుకుందాం. ఈ నలుగురు వ్యక్తులకి ప్రతి ఒక్కరికి మనం ఎన్ని ఎన్ని ఇచ్చే పంచేస్తాం. సో కొన్ని కొన్ని పంచేద్దాం. సో అట్లా పంచుకుంటూ వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి 7, ఇతనికి 7, ఇతనికి 7, ఇతనికి ఒక 7 ఇస్తున్నాం అనుకోండి. అప్పుడు ఏం చేయాలి? సో ఇతనికి ఫస్ట్ 7 ఇచ్చినప్పుడు ఒక 7 తీసేయాలి. మళ్ళీ 7 ఇచ్చినప్పుడు సో ఇక్కడ ఎంత మిగిలి ఉన్నది? సో 23 ఉన్నది. దీంట్లోంచి మళ్ళీ 7 తీసేయాలి, తర్వాత మళ్ళీ 7 తీసేయాలి, మళ్ళీ 7 తీసేయాలి. సో ఇట్లా తీసేస్తే మనకు సంఖ్య అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చేస్తున్నాం కాబట్టి సంఖ్య తగ్గిపోతుంది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న నెంబర్లోంచి ఏవైతే ఇస్తున్నామో ఆ కౌంట్ అనేది తగ్గించుకోవాలి, మన దగ్గర మిగిలిన ఎంత అనేది తెలుసుకోవాలి. కాబట్టి 4 7 28. సో నలుగురికి 7 7 చొప్పున ఇచ్చేస్తే 28 ఇచ్చేసినాం. మన దగ్గర 30 ఉండే, మరి మన దగ్గర ఇంకా మిగిలిన ఎంత అని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సో మనం ఇచ్చినవి పక్క పెట్టేసాలి. సో మనం ఇచ్చినవి తీసేస్తే మనకు మన దగ్గర ఇంకెంత మిగిలి ఉన్నాయి, మనం ఎంత మళ్ళీ ఇవ్వవచ్చు అనేది తెలుస్తుంది. సో అట్లా ఇచ్చేసుకుంటూ వెళ్తాం అన్నట్టు. సో క్వశ్చన్ ఎప్పుడు కానీ భాగాహారంలో తీసివేసుకుంటూ వెళ్తాం. సో అందుకని మనం తీసివేత అనేది చేస్తాం, ఎందుకంటే ఇచ్చేస్తాం కాబట్టి తీసివేయాల్సిందే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న నెంబర్లోంచి. సో అది చిన్న డౌట్ ఎవరికైనా ఉంటే క్లారిఫై అయిపోతుంది. ఇంకా స్థాన విలువలు, విస్తరణ రూపాలు, తర్వాత స్మార్ట్ టేబుల్స్ అనేది ఒక టాపిక్ ఉంది. చాలా చిన్న టాపిక్ కాబట్టి దీంట్లో కంప్లీట్ చేసుకుందాం. Smart tables. So ఈ స్మార్ట్ టేబుల్స్ అంటే ఏం లేదు, ఈ స్మార్ట్ టేబుల్స్లో ఉన్న ఒక టర్మినాలజీ వర్డ్ ఏంటిదంటే గణన చిహ్నాలు. సో ఈ గణన చిహ్నాలు అంటే అర్థం ఏంటిదంటే, మనం ఎప్పుడు కానీ చిన్నప్పుడు మనకు ఏం చేస్తాం, ఇట్లా కూడికలు నేర్చుకోవడానికి ఏం చేస్తాం, 2 ఉంటే 2 లైన్స్ గీసుకొని, 3 ఉంటే 3 లైన్స్ గీసుకొని మొత్తం కౌంట్ చేసి లెక్క పెడతాం. 1 2 3 4 5. సో ఇట్లా మనము చిన్నపిల్లలకి చెప్పేటప్పుడు కూడా ఇట్లా లైన్స్ గీసుకోమని చెప్తాం. సో ఈ లైన్స్ని కౌంటింగ్ కోసం ఉపయోగిస్తాం కాబట్టి వాటిని గణన చిహ్నాలు అని అంటాం, అంతే సింపుల్. సో ఇటువంటి బొమ్మల రూపంలో కానీ లైన్స్ కానీ ఇటువంటి వాటిని గణన చిహ్నాలు అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 6 అనే నెంబర్ ఉంది. సో 6 అనే నెంబర్కి గణన చిహ్నాలు రాయండి అని అంటే అర్థం ఏంటంటే 1 2 3 4 5 6. మామూలుగా అయితే మనం ఇట్లా రాస్తాం. సో స్మార్ట్ టేబుల్స్లో మనం ఏం రాయాలంటే ఒకసారి 1 2 3 4 5 అయిందనుకోండి. సో ఇక్కడ మనము 5 5 అనేది సపరేట్గా ఒక జట్టులాగా చేసుకోవాలి. సో 1 2 3 4 5 అనేదాన్ని ఇలా కలిపి రాయాలి. సో తర్వాత 6, సో ఇది 6 అన్నట్టు. అలాగే 8 అనేది రాద్దాం అనుకోండి, 1 2 3 4 5, 5 అనేది ఇలా రాసుకోవాలి కదా. సో ఇక్కడ 5 అయిపోయినాయి, ఇంకా 6 7 8. సో ఇట్లా రాసుకోవాలి. సో దీన్నే మనము గణన చిహ్నాలు అని అంటాం. సో ఇక్కడ నెంబర్ ఇచ్చి ఇలా రాయమన్నా లేదా ఇలాంటివి ఇచ్చి నెంబర్ రాయమన్నా కూడా చేయొచ్చు. ఇది చాలా సింపుల్, చిన్న విషయమే. DSCలో అడిగేంత పెద్ద క్వశ్చన్ కాకపోవచ్చు, కానీ ఈజీ పేపర్స్ వచ్చినప్పుడు మనం ఒక్కొక్కసారి రావచ్చు. అది తెలిసి లేకపోతే ఇంత చిన్న విషయం వదిలిపెట్టినామనే బాధ మనకు కలుగుతుంది. కాబట్టి ఈ విషయం చెప్పాను. ఇక గణన చిహ్నాలకు సంబంధించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఎట్లా ఉంటుందంటే, ఇంకా ఇలా ఒక బొమ్మల పేరిచ్చి, ఓకేనండి. సో ఇలాంటి బొమ్మలు ఇస్తారు. సో ఇలా బొమ్మలు ఇచ్చి ఒక బొమ్మకి 6, సో ఒక బొమ్మ వాల్యూ 6 అనుకుంటే ఇప్పుడు ఈ 4 బొమ్మల వాల్యూ ఎంత? సో ఇట్లా ఇంకా కొన్ని ఎక్కువ కూడా ఇవ్వచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, 1 2 3 4. సో 4 బొమ్మలు ఉన్నాయి, ఒక్కొక్క బొమ్మ వాల్యూ 6 కాబట్టి 4 6 24. సో ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది స్మార్ట్ టేబుల్స్కి సంబంధించి. ఇలా మనకు వాతావరణం గురించి కానీ ఒక రోజులో అంటే ఒక నెలలో ఏ ఏ రోజుల్లో ఎండ ఉంది, ఏ ఏ రోజుల్లో వాన ఉంది, సో అటువంటి క్వశ్చన్స్ అనేవి మనకు అందులో ఉన్నాయి. DSCలో అవి రాకపోవచ్చు. సో అవి ఉన్నా కూడా మనం ఇలా ఎండ గుర్తులు ఉన్న రోజులు ఎన్నో లెక్క పెట్టుకోవాలి. ఆ వారంలో క్యాలెండర్ లాగిస్తే ఆ ఎన్ని రోజులు, ఒక 10 రోజులు ఉందనుకోండి. సో అట్లా ఆ 10 రోజులు అంటే ఈ 10కి గణన చిహ్నాలు మనము గీసుకోవాల్సి ఉంటుంది.
సో ఇట్లా మనకు ప్రశ్న అనేది ఏ విధంగా రావచ్చు, కానీ జస్ట్ ఇట్లా తెలిసి ఉంటే సరిపోతుంది. సో ఇది స్మార్ట్ టేబుల్స్, అలాగే స్థాన విలువలు, విస్తరణ రూపాలు. ఇక ఆరోహణ అవరోహణ క్రమం గురించి అయితే మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆరోహణ అంటే చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ వరకు రాయాలి. అలాగే అవరోహణ అంటే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ వరకు రాయాల్సి ఉంటుంది. ఈ ఆరోహణ అవరోహణ క్రమం తెలియకపోవడం వల్ల మనం మధ్యగతము, సగటు ఇట్లాంటి క్వశ్చన్స్ చేసేటప్పుడు మనం ఆరోహణ క్రమంలోనన్నా అవరోహణ క్రమంలోనన్నా ఖచ్చితంగా రాసుకోవాలి. సో ఇది ఆరోహణ 1 2 3 4, నాలుగే అక్షరాలు ఉన్నాయి. అవరోహణ 5 అక్షరాలు ఉన్నాయి. సో 4 చిన్నది కాబట్టి చిన్న నెంబర్ల నుంచి స్టార్ట్ చేయాలి, 1 2 3 4. సో ఇట్లుంటుంది. అదే అవరోహణ అనేది పెద్ద నెంబర్ కాబట్టి పెద్ద నెంబర్ నుంచి స్టార్ట్ చేయాలి, 4 3 2 1 అంటే రివర్స్లో రాసుకుంటాం. సో ఇట్లా పెద్ద నెంబర్ ఫస్ట్ రాసి, సో పెద్ద పెద్ద నెంబర్లు ఏవి ఇచ్చినా కూడా మనం దాంట్లో అన్నిటికంటే పెద్ద నెంబర్ మొదట రాసి తర్వాత చిన్న నెంబర్ రాస్తే అది అవరోహణ. చిన్న నెంబర్స్ ఫస్ట్ రాసి తర్వాత పెంచుకుంటూ వెళ్తే అది ఆరోహణ క్రమం అవుతుంది. సో మధ్యగతం రాసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సో ఇట్లా ఒక 4 సంఖ్యలు ఇచ్చి దీంట్లో మధ్యగతం ఏంటిది అని అడిగాడు అనుకుందాం. సో ఈ నెంబర్లలో మధ్యగతం ఏది అని అడిగితే మనం ఏం చేయాలి, వీటిని ఫస్ట్ ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో ఏదో ఒక దాంట్లో రాసుకోవాలి. సో ఆరోహణ క్రమంలో రాసుకుంటే 3, తర్వాత 4, తర్వాత 5, తర్వాత 6, తర్వాత 25. సో దీంట్లో మనము మధ్యగతంగా చూసుకున్నట్టయితే సో ఇటు 2 ఇటు 2 పోతే మనకు మధ్యలో ఉండేది మధ్యగతం అవుతుంది. సో ఇట్లా మనము క్వశ్చన్స్ అనేవి చూసుకోవచ్చు ఈ ఆరోహణ అవరోహణ క్రమాలు తెలవడం వల్ల, లేదా డైరెక్ట్గా ఏదైనా పెద్ద పెద్ద నెంబర్స్ ఇచ్చి వాటిని ఆరోహణ అవరోహణ క్రమాలలో కూడా రాయమని అడగచ్చు. సో ఇది మన స్మార్ట్ టేబుల్స్, అలాగే స్థాన విలువలు, ఆరోహణ అవరోహణ క్రమము, విస్తరణ రూపాలకు సంబంధించి. సో మీకు కనుక మన క్లాస్ నచ్చినట్లయితే MS krish Academyలో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.